హైదరాబాదులోని ఓ ప్రాంతాన్ని లిటిల్ ఇంగ్లాండ్ అని పిలిచేవారు అప్పట్లో. ఇప్పటికీ కొంతమందికి ఆ పేరు మంచి పరిచయం ఉన్న పేరే. నిజాం పాలనలో తనకి రక్షకులుగా ఉంటారని బ్రిటిష్ వారిని, వారి సైన్యాన్ని తెచ్చుకొని సికింద్రాబాద్లో పెట్టాడు. వారి సామాజిక సాంస్కృతిక అవసరాల కోసం ఆర్మీకి దక్షిణ భాగంలో స్కూళ్ళు, చర్చిలు, సినిమా హాళ్ళు వెలిశాయి. సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ 1850లో మొదలైంది. తరువాత ఇటాలియన్ నన్స్ సెయింట్ యాన్స్ అనే స్కూల్ని స్థాపించారు. దాని వెనుక భాగంలో సెయింట్ మేరీస్ చర్చ్ వెలిసింది. దాని ఎదురుగుండా ఉన్న సందులో అనేక స్కూళ్ళు, చర్చిలు కూడా ఉంటాయి ఇప్పటికీ కూడా. సెయింట్ ప్యాట్రిక్, సెయింట్ మేరీస్, లేకపోతే Seventh Day Adventist, Saint John's Church, Wesley Church మొదలైనవి అక్కడ ఉన్నాయి. అలాగే కీసై స్కూల్ కూడా అందులోని భాగమే. అలాగే అప్పట్లో రైల్వేస్లో ఉద్యోగాలు బ్రిటిష్ వారు, వారి తర్వాత రోజుల్లో ఆంగ్లో ఇండియన్స్లో వారు ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు. దీనితో వారి జనాభా ఈ ప్రాంతం అంతా, అంటే ఇప్పటిదాకా ఇదివరకటి వరకు సంగీత్ థియేటర్ ఉండేది కదా, దాని వెనుక భాగంలో ఉండేవాళ్ళు. ఇక రైల్వేస్లో ఉద్యోగాలు కూడా ఆంగ్లో ఇండియన్సే ఎక్కువగా ఉండేవాళ్ళు. అది లాలాగూడ ప్రాంతంలో ఎక్కువగా ఉండేవారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో అంటే సౌత్ లాలాగూడలో వారి ఆధిపత్యమే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎస్డి రోడ్డుగా పిలువబడే రోడ్డు, మెట్టుగూడ, లాలాగూడలోని కొంత భాగం, ఈ మూడు కలిపి లిటిల్ ఇంగ్లాండ్ అని పిలుస్తారు పాత రోజుల్లో. ఇప్పుడు కూడా ఆ చరిత్ర తెలిసిన వాళ్ళు అలాగే పిలుస్తారు. అంతేకాదు, 1970 వరకు ఇంగ్లీష్ సినిమాలు కేవలం మూడే మూడు సినిమా హాళ్ళు, ప్లాజా, టివోలీ, డ్రీమ్ల్యాండ్, ఈ మూడు కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. అలాగే జిమ్ఖానా ఎదురుగుండా ఉండే ప్లాజా టాకీస్ అప్పట్లో చాలా ప్రసిద్ధి. బాంబే, మద్రాస్ తర్వాత ఇంగ్లీష్ సినిమాలు ఇక్కడే ఆడేవి. అవి పెద్ద సినిమాలు, అంటే Cleopatra, Ben-Hur, Guns of Navarone, Psycho ఇలాంటివి అన్నమాట. తర్వాత ఇక డ్రీమ్ల్యాండ్, టివోలీల్లో చిన్న చిన్న సినిమాలు ఆడుతూ ఉండేవి. హైదరాబాద్లో అనేక సినిమా థియేటర్లు ఉన్నా ఇంగ్లీష్ సినిమాలు మాత్రం కేవలం ఈ మూడిట్లలోనే ఆడేవి. ఇంగ్లీష్ వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చే క్రికెట్ జిమ్ఖానాలో ఆడేవారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మొన్నటి వరకు ఇక్కడే ఉండేది. అలాగే వారికి ఇష్టమైన హార్స్ రేసింగ్ అంటే రేస్ కోర్స్ కూడా జిమ్ఖానాలోనే ఉండేది. ఇప్పటికీ రేస్ కోర్స్ పంపింగ్ హౌస్ అన్నది ఆ బిల్డింగ్ ఆ ప్రాంతంలోనే ఉంది. ఇక వారి సైన్యం పోలో ఆడేది. అందుకు నిదర్శనంగా బైసన్ పోలో గ్రౌండ్ కూడా ఇదే ప్రాంతంలో ఇప్పటికీ ఉంది. 1997లో మిస్ వరల్డ్ కిరీటం సాధించిన డైనా హైడెన్ ఈ లిటిల్ ఇంగ్లాండ్లోంచే వచ్చింది. ఆమె మెట్టుగూడలో పుట్టి సెంట్ ఆన్స్లో చదివి అంత పై స్థాయికి వెళ్ళింది. అలాగే పాత British Prime Minister Winston Churchill ఆర్మీలో ఉన్నప్పుడు, ఆర్మీ అంటే లెఫ్టినెంట్గా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోనే పోలో ఆడేవాడని, తర్వాత సికింద్రాబాద్కు తరచూ వస్తూ ఉండేవాడని చరిత్ర పుస్తకాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఇంగ్లీష్ వాళ్ళకి కావాల్సిన స్కూళ్ళు, చర్చిలు, సినిమాలు మొదలైనవన్నీ ఇక్కడే ఉండడం వల్ల ఈ ప్రదేశాన్ని లిటిల్ ఇంగ్లాండ్ అని పిలుస్తారని చెప్పుకున్నాం. స్కూల్స్, చర్చిలు అలాగే ఉన్నాయి. అయితే ప్లాజా, డ్రీమ్ల్యాండ్ థియేటర్లు కాలగర్భంలో కలిసిపోయాయి. అయితే టివోలి మాత్రం ఇంకా అలాగే ఉంది, సినిమాలు వేస్తూనే ఉన్నారు. అయితే ఇంగ్లీష్తో పాటు అన్నీ వస్తూ ఉంటాయి అక్కడ. ఇక చివరిగా శాసనసభలో ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీకి ఒక ఎమ్మెల్యే స్థానం, అంటే ఒక ఎమ్మెల్యే సీట్ని రిజర్వ్ చేస్తారు. ఆ క్యాండిడేట్ని నామినేట్ చేస్తూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.